హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఏమిటంటే గోంగూర రొయ్యలు వండబోతున్నాను. నేనైతే సండే స్పెషల్ కింద వండుతున్నాను. ఈ ఊరు నుంచి వచ్చిన రొయ్యలు, ఊరు ఊరు నుంచి వచ్చిన గోంగూర కదా, పాడైపోతుంది గోంగూర అనేసి ఇంకా వండేద్దాం అనేసి నేనైతే రెడీ చేసేసా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్నా. కరివేపాకు, గోంగూర శుభ్రంగా ఏరుకొని ఒలుచుకొని పక్కన పెట్టేసా. శుభ్రంగా కడుక్కోవాలి. ఉప్పు నీళ్ళల్లో కడుగుతున్నా నేను. ఆకుకూరలైనా కూరగాయలైనా ఉప్పు నీళ్ళల్లో కడిగితే మంచిది అని మా అమ్మ చెప్పింది. నేను కూడా అదే ఫాలో అవుతా. ఇప్పుడైతే రొయ్యలు ఫ్రీజర్లో నుంచి బయట తీసి పెట్టేసా. కొంచెం ఐస్ కరిగిపోయిన తర్వాత ఇలా బయట వేస్తాను అనమాట. కొన్నే వేస్తాను, ఎక్కువ కూడా తినలేము కదా. మేము సండే ఒక్కరోజు ఒక పూటే తింటాం మధ్యాహ్నం. మళ్ళీ సాయంత్రానికి సోమవారం మేము తినేసరికి ఒంటి గంట రెండు అవుతుంది. సోమవారం వచ్చేసిద్ది కదా, ఇంకా మేము సోమవారం తినమనమాట. అందుకనేసి కొన్ని వేస్తాను, ఒక పూటకే కదా అని. ఉల్లిపాయలు అయితే ఎక్కువ కోసుకున్నా, పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా నూరుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది, ఫ్రెష్గా అనమాట. ఇదైతే జీలకర్ర ధనియాలు బాగా వేపుకొని దోరగా మంచిగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. కళాయి పెట్టేసుకొని నూనె బాగా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేపుకొని కొంచెం బాగా వేపుకోవాలి. కొంచెం కరివేపాకు కొత్తిమీర ముందుగానే వేసుకోవాలి, ఎందుకంటే నీసు కూరలకి నేను ఇలాగే వేసుకుంటా. ఉప్పు కూడా వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. వేసుకుని బాగా పచ్చివాసన పోయేదాకా వేపుకుందాం. ఇలా చేసినట్టయితే తొందరగా వేగుతాయి ఉల్లిపాయలు. ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర ముందే ఎందుకు వేస్తానంటే నేను కొంచెం నీసు వాసన రాకుండా ఆ కరివేపాకు కొత్తిమీర స్మెల్ అనేది వచ్చింది అనమాట. పసుపు, కారం, ఊరు నుంచి వచ్చిన కారం, ధనియాల పొడి, జీలకర్ర జీలకర్ర కలిపి కొట్టి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. ఉప్పు అయితే ముందుగానే వేసుకున్నా. రొయ్యలు కూడా ఫ్రై చేసి పంపించారు కాబట్టి నాకు రొయ్యల్లో కూడా ఉప్పు ఉంది, అందుకని తక్కువ వేసుకున్నా. మీకు కావాలంటే చూసుకుని వేసుకోండి. అయినా నా వంటలు చూసి ఎవరు వండుతారులేండి, అసలు వీడియోలో చూడట్లేదు. ఎంత మంచిగా కష్టపడి చేసినా కానీ వీడియోలు ఎవరు చూడట్లేదు, లైక్ కూడా చేయట్లేదు. చూసినా కూడా ఏ పిచ్చి పిచ్చి వీడియోలు అయితే బాగా చూస్తారు, ఎంకరేజ్ చేస్తారు. కానీ ఇలా కష్టపడి చేసే వీడియోలు అయితే ఎవరు చూడరు. ఇప్పుడు గోంగూర కూడా వేసేసాను కదా, ఇంకా అన్నీ బాగా నూనెలో మగ్గిపోయాయి. గోంగూరలో వచ్చిన వాటర్ తోటే మనకి గోంగూర అనేది ఉడికిపోయిందనమాట. ఇప్పుడు రొయ్యలు కూడా మంచిగా వేసేసుకొని బాగా దాంట్లో ఉడికించుకోవాలి. ఆ పులుపు అనేది దీనికి పచ్చి రొయ్యలకి బాగా పట్టాలన్నమాట. కావాలనుకుంటే బాగా దగ్గరికి అయిపోయింది అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోండి. నేను కూడా కొంచెం వాటర్ వేసా, ఎందుకంటే ఆ మసాలా పచ్చి రొయ్యలకి గోంగూరకి బాగా పట్టుకోవాలి కదా. ఇందులో మంచిగా ఉడికితేనే ఆ పులుపు, మసాలా, కారం అనేది బాగా పచ్చి రొయ్యలకి పడుతుంది.
మనం బయటకు వెళ్ళట్లేదు కాబట్టి తెలియట్లేదు.
అప్పుడు బాగా బాగుంటాయి అన్నమాట పచ్చి రొయ్యలు. ఇప్పుడు ఉడికిపోయింది, మనకి రెడీ అయిపోయింది పచ్చి రొయ్యలు గోంగూర. కొంచెం గరం మసాలా వేసుకోండి లాస్ట్లో, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. నాకు వచ్చినట్టయితే నేను చేసాను, ఇలాగే చేస్తారు మా ఊర్లో.
మా అమ్మమ్మ, మా పిన్ని వాళ్ళు, మా అమ్మ, మా అత్త అందరు ఇలాగే చేస్తారనమాట.
మరి ఎందుకు ఉంచుకుంటున్నావు?
నేను కూడా ఇలా చేస్తాను. మీకు మీకు ఈ పద్ధతి నచ్చితే ట్రై చేయండి, లేదంటే ఒక లైక్ చేసి మన వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.
మీకు నచ్చితే లైక్ చేయండి.
Thank you, thank you very much. Thank you friends.